వేసవికాలం రాగానే పిల్లలు ఒంటిపూట బడుల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. తాజాగా Telangana ప్రభుత్వం ఒంటిపూట బడులపై కీలక నిర్ణయం తీసుకుంది. ఎండల తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో మార్చి 15 నుంచి ఒంటిపూట బడులు నిర్వహించాలని నిర్ణయించింది. ఈ మేరకు విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మార్చి 15 నుంచి అన్ని ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలల్లో ఒంటిపూట బడులు నిర్వహించాలని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. ఈ ఒంటిపూట బడులు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు నిర్వహించాలని పేర్కొంది. మధ్యాహ్నం భోజనం అనంతరం ఇళ్లకు పంపించాలని సూచించింది. 10వ తరగతి పరీక్షలు మార్చి 18 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ పరీక్షలకు సంబంధించి ఎస్ఎస్సీ బోర్డు హాల్ టికెట్లు విడుదల చేసింది. ఈ 10వ తరగతి పరీక్షలు ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు నిర్వహించనున్నారు. 10వ తరగతి పరీక్షల కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ పరీక్షల కోసం 2700 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. Telangana లో ప్రస్తుతం ఇంటర్ పరీక్షలు జరుగుతున్నాయి. ఇంటర్ పరీక్షల తర్వాత 10వ తరగతి పరీక్షలు, ఆ తర్వాత 6, 7, 8, 9 తరగతులకు పరీక్షలు నిర్వహించి పాఠశాలలకు సెలవులు ఇవ్వనున్నారు. అటు ఏపీలో మార్చి 18 నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. 10వ తరగతికి సంబంధించి హాల్ టికెట్లను వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు.